రీసెంట్గా థియేటర్లో పలు చిత్రాలు రిలీజ్ అయ్యాయి. కానీ ఇటీవల వచ్చిన జూనియర్ చిత్రానికి చెప్పుకోదగ్గ వసూళ్లు కనిపిస్తున్నాయి. కిరీటి హీరోగా ఇదే తొలి సినిమా అయినప్పటికీ డ్యాన్సులు, ఫైట్స్, డైలాగ్స్ లాంటివి బాగా చేయడం, దానికి తోడు వైరల్ వయ్యారి పాట తెగ వైరల్ అయ్యేసరికి జనాలు ఈ మూవీని చూసేందుకు ఓ మాదిరిగానే థియేటర్లకు వస్తున్నారు. ఈ క్రమంలో తొలి రెండు రోజులు మంచి వసూళ్లు వచ్చాయి. మూడో రోజు కూడా వీకెండ్ బాగానే వసూళ్లు తీసుకువచ్చింది. టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం జూనియర్ సినిమా వసూళ్లు ఏ విధంగా వచ్చాయో చూద్దాం. కిరీటి, శ్రీలీల, జెనీలియా ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని రెగ్యులర్ కమర్షియల్ తరహా కథతోనే తెరకెక్కించారు. అయితే వేరే చిత్రాలు కూడా ఏమీ లేకపోవడం ఈ సినిమాకు మరింత కలిసి వచ్చిందనే చెప్పాలి. ఈ క్రమంలో తొలి రోజు మూడు కోట్ల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు మూడున్నర కోట్ల మేర వసూళ్లు తీసుకువచ్చాయి. రెండు రోజులకే కలిపి సుమారు ఆరున్నర కోట్ల మధ్య వసూళ్లు తీసుకువచ్చింది. మూడో రోజు ఈ సినిమా ఆదివారం రెండు కోట్ల అరవై లక్షల మధ్య వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. హీరోగా కొత్త కుర్రాడు చేస్తున్నప్పటికీ ఈ మాదిరి వసూళ్లు అంటే బాగానే వచ్చాయంటున్నారు అనలిస్టులు. ఈ వారం థియేటర్లోకి హరిహర వీరమల్లు రానుంది. ఇంతలోనే జూనియర్ కలెక్షన్స్ బాగా తెచ్చుకోవాల్సి ఉంటుంది. మరో నాలుగు రోజుల్లో కొత్త సినిమా రిలీజ్ ఉండడంతో ఈ నాలుగు రోజులు ఈ సినిమాకి థియేటర్స్ కూడా కొరత ఉండదు. సో మొత్తానికి ఈ మూవీకి లాంగ్ రన్ అయ్యేసరికి ఎంత వసూళ్లు వస్తాయనేది కూడా అనలిస్టులు అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇక గాలి జనార్దన్ రెడ్డి తనయుడి సినిమాగా వైరల్ వయ్యారి పాటతో అందరి దృష్టిని ఆకర్షించారు జూనియర్ సినిమాతో. స్టోరీ వైజ్ చూస్తే విజయనగరానికి చెందిన కోదండపాణి, రవిచంద్రన్, శ్యామల ఈ దంపతులకు ఆలస్యంగా పుట్టిన బిడ్డ అభి కిరీటి రెడ్డి. సో కొడుకు పుట్టగానే భార్య చనిపోతుంది. కోదండపాణి తన కొడుకుకు అన్నీ తానే పెంచుతాడు. తండ్రి కొడుకు మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం, ఆయన చూపించే అతి ప్రేమ అభికి చిరాకు తెప్పిస్తుంది. తండ్రికి దూరంగా ఉండాలనే పై చదువుల కోసం సిటీకి వెళ్తాడు. అరవై ఏళ్ళు వచ్చాక మనకంటూ చెప్పుకోవడానికి కొన్ని మెమొరీస్ ఉండాలి కదా అంటూ స్నేహితులతో కాలేజీ లైఫ్ని ఎంజాయ్ చేస్తాడు. తోటి విద్యార్థిని స్ఫూర్తి, ఆమెతో ప్రేమలో పడి ఆమె పనిచేసే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాడు. తొలి రోజు తన ప్రవర్తనతో బాస్ విజయ సౌజన్య జెనీలియాకు చిరాకు తెప్పిస్తాడు. ఆ తర్వాత విజయ సౌజన్య గురించి ఒక నిజం తెలుస్తుంది. ఓ కారణంగా ఆమెతో కలిసి తన సొంతూరు విజయనగరానికి వెళ్తాడు. అభికి తెలిసిన నిజం ఏంటి? విజయనగరం గ్రామంతో విజయ సౌజన్యకున్న సంబంధం ఏంటి? అభి తండ్రి సొంత ఊరు వదిలి ఎందుకు నగరానికి వచ్చాడు? కోదండపాణికి విజయ సౌజన్యకు మధ్య ఉన్న సంబంధం ఏంటి అనేది తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే. కిరీటికి ఇది తొలి చిత్రమైనా తెరపై చూస్తే మాత్రం ఎంతో అనుభవం ఉన్న నటుడిగా నటించాడనే పేరైతే వచ్చింది. మొత్తానికి మూడు రోజులకి మంచి వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా. ఇక ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ వీరి ముగ్గురు డ్యాన్స్ ఏ విధంగా ఉంటుందో అదే రేంజ్లో స్టెప్పులతో అదరగొట్టాడనే టాక్ అయితే వచ్చింది అతని డ్యాన్స్పై.